తరపున మనకు ప్రతి నెల నాలుగవ మంగళవారం మన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు ఈ సంఘం తరపున లక్ష్మీదేవి మరియు రంగన ప్రసాద్ గారి మనవడు మనవళ్ళు రిత్విక్ రిత్విక్ మరియు ఎస్ వన్ సాయి, వీళ్ళు ఇద్దరు పిల్లలు పద్దెనిమిది పంతొమ్మిది తేదీ తేదీల్లో ఈ నెల జన్మించడం జరిగింది. మరి వారికి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ యొక్క భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తరపున ఈ సంఘం యొక్క సభ్యులకు మరి వారి యొక్క తల్లిదండ్రులకు, తాత మనవలకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూడమ్మా.
పాటు తెచ్చుకోండి వచ్చే వచ్చే రోజు అదొకటి. తర్వాత తినిన తర్వాత ప్లేట్లు శుభ్రంగా అక్కడ సోప్ కూడా సోప్ కూడా పెట్టేస్తాము, మీరు కడిగేసుకోండి. దాంట్లో ఏమైనా చేసినారా? ఇంకోటి కూడా
రసము మజ్జిగ అన్నీ ఉన్నాయక్క, నిదానంగా భోంచేయండి.
అన్నగారు, మీరు రండి, మా అమ్మ.
రసం పైన పెట్టించి నేను.
చెప్పలేదు ఏం మీరు.
ఎప్పుడు?